30వ తేదీ అనగా రేపు ఉదయానికల్లా పుదుచ్చేరి, ఉత్తర తమిళనాడు, దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ వైపు పయనించే అవకాశం కనిపిస్తుంది. అంటే కోస్తా తీరానికి, ముఖ్యంగా తమిళనాడు కోస్తా తీరానికి ఈరోజు అర్ధరాత్రి తీరంలో అతి దగ్గర ప్రదేశం తుఫాను యొక్క కేంద్రానికి ఇంచుమించు 60 కిలోమీటర్ల దూరంలో ఉండే అవకాశం ఉంది. రేపు ఉదయానికి తమిళనాడులోని కోస్తా తీరానికి 50 కిలోమీటర్ల దూరంలోను, రేపు సాయంత్రానికి 25 కిలోమీటర్ల దూరంలోనూ పొంచి ఉండే అవకాశం ఉంది. అంటే కోస్తా తీరానికి సమాంతరంగానే పయనిస్తుంది. ఈ తుఫాను వల్ల రాబోయే వారం రోజులు కూడా చెదురుముదురుగా వర్షాలు కోస్తా ఆంధ్రప్రదేశ్ జిల్లాల్లో పడే అవకాశం ఉంది. ముఖ్యంగా దక్షిణ కోస్తా జిల్లాల్లో ఈరోజు పలు ప్రాంతాలలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉంది. రేపు ఎల్లుండి అత్యధిక ప్రాంతాలలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, తదుపరి 3 రోజులు కొన్ని ప్రాంతాలలో, వారంలో చివరి రోజైన 7వ రోజున 1-2 ప్రాంతాలకి పరిమితమయ్యే అవకాశం ఉంది. ఇక ఉత్తర కోస్తా జిల్లాల్లో ఈరోజు ఐసోలేటెడ్ లేదా 1-2 చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉంది. రేపు పలు ప్రాంతాలలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు మూడవ రోజున అత్యధిక ప్రాంతాలలో పడి క్షేత్రీయ విస్తృతి నాలుగవ రోజు నుంచి క్షీణించే అవకాశం ఉన్నది. అనగా నాలుగవ రోజున కొన్ని ప్రాంతాలకు, తదుపరి 3 రోజులు 1-2 ప్రాంతాలకు పరిమితమయ్యే అవకాశం ఉంది. ఇక ఈ 5 రోజులు కూడా దక్షిణ కోస్తా జిల్లాలపై ఉరుములు మెరుపులు యొక్క ప్రభావం ఉండే అవకాశం ఉంది. ఉత్తర కోస్తా జిల్లాల్లో ఆ పరిస్థితి రెండవ రోజు నుంచి, అంటే రేపటి నుంచి తదుపరి 3 రోజుల వరకు ఉరుములు మెరుపులు కొనసాగే అవకాశం కనిపిస్తుంది. ఇక అత్యధికంగా హెవీ రెయిన్ఫాల్స్ అంటే భారీ వర్షాలు ఈరోజు 29వ తేదీన దక్షిణ కోస్తా జిల్లాలైన నెల్లూరు, తిరుపతి, చిత్తూరులో 1-2 చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలకు ఆస్కారం ఉంది. ఇక ప్రకాశం, వైఎస్ఆర్ కడప, అన్నమయ్య జిల్లాల్లోని 1-2 చోట్ల భారీ వర్షానికి ఈరోజు ఆస్కారం ఉన్నది. రేపు అతి ముఖ్యంగా కొన్ని జిల్లాలలో అత్యంత భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా నెల్లూరు, తిరుపతి, చిత్తూరు జిల్లాల్లోని 1-2 చోట్ల అత్యంత భారీ వర్షంతో పాటు కొన్ని చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షానికి రేపు అనగా 30వ తేదీన ఆ సంభావ్యత కలిగి ఉండటం వలన ఆ ప్రాంతాలకు రెడ్ వార్నింగ్ ఇవ్వటం జరిగింది. ఇక వాటికి ఆనుకుని ఉన్న జిల్లాలైన ప్రకాశం, వైఎస్ఆర్ కడప, అన్నమయ్య జిల్లాల్లోని 1-2 చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షం యొక్క సంభావ్యత ఉండే అవకాశం ఉన్నందువలన ఆ జిల్లాలకు ఆరెంజ్ వార్నింగ్ ఇవ్వటం జరిగింది. రెండవ రోజున బాపట్ల, గుంటూరు, పల్నాడు, కర్నూలు, నంద్యాల, అనంతపూర్, సత్యసాయి జిల్లాల్లోని 1-2 చోట్ల రెండవ రోజు అనగా రేపు భారీ వర్షానికి అవకాశం ఉన్నందువల్ల ఆ జిల్లాలకు ఎల్లో అలర్ట్ ఇవ్వటం జరిగింది. ఇక మూడవ రోజు అనగా 1వ తేదీ డిసెంబర్ 1వ తేదీన ప్రకాశం, నెల్లూరు జిల్లాల్లోని 1-2 చోట్ల భారీ నుంచి అతి భారీ అవకాశం ఉన్నది. అందువల్ల ఆ రెండు జిల్లాలకు మూడవ రోజున అనగా 1వ తేదీ డిసెంబర్న ఆరెంజ్ వార్నింగ్ ఇవ్వటం జరిగింది. ఇక ఎల్లో వార్నింగు పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్ మరియు గుంటూరు, పల్నాడు, బాపట్ల, నంద్యాల, సత్యసాయి, చిత్తూరు, కడప, తిరుపతి జిల్లాల్లో మూడవ రోజున భారీ వర్షానికి ఆస్కారం ఉన్నందువల్ల ఆ జిల్లాలకు ఎల్లో అలర్ట్ ఇవ్వడమైంది. నాలుగో రోజు కూడా దక్షిణ కోస్తా జిల్లాల్లో 1-2 జిల్లాల్లో భారీ వర్షానికి ఆస్కారం ఉంది. ఇక కోస్తా తీరం వెంబడి, తీరం ఆవల ఈరోజు ముఖ్యంగా దక్షిణ కోస్తా తీరం వెంబడి ఆవల 50 నుంచి 60, గరిష్టంగా 70 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉంది. ఇక ఉత్తర కోస్తా జిల్లాలకు తీరం వెంబడి, తీరం ఆవల ఈరోజు 35 నుంచి 45, గరిష్టంగా 55 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉన్నది. ఈ గాలులు ఈరోజు సాయంత్రానికి 60 నుంచి 70, గరిష్టంగా 80 కిలోమీటర్లకు చేరుకొని 30వ తేదీ వరకు కొనసాగే అవకాశం ఉంది. 30 ఉదయం తరువాత గాలుల యొక్క వేగం తగ్గి 45 నుంచి 55, గరిష్టంగా 65 కిలోమీటర్లు ఉండే అవకాశం ఉంది. కాబట్టి 3 రోజులు దక్షిణ కోస్తా తీరం వెంబడి, తీరమావల మత్స్యకారులు వేటకు వెళ్ళవద్దని హెచ్చరికలు జారీ చేయడం జరిగింది.